APPSC group two మెయిన్స్కి సంబంధించి Aarush Eduzone నమ్మశక్యం కాని ధరతో మెంటార్షిప్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసింది. కేవలం థౌజండ్ రూపీస్కి మీకు షెడ్యూల్, వ్యక్తిగత షెడ్యూల్, ఈ తొంభై రోజుల్లో సిలబస్ పూర్తయ్యే విధంగా షెడ్యూల్ ఇవ్వడంతో పాటు, మెటీరియల్ ఇవ్వడంతో పాటు, ప్రతిరోజు టెస్టులు కండక్ట్ చేసి, గ్రాండ్ టెస్టులు కండక్ట్ చేసి, అదేవిధంగా complete faculties, complete classes with legendary ఫ్యాకల్టీస్తో క్లాసులు అందించి, ఆరు నెలల వ్యాలిడిటీతో ఏ టు జెడ్ కంటెంట్ మీకు ప్రొవైడ్ చేసి హండ్రెడ్ పర్సెంట్ జాబ్ సాధించే విధమైనటువంటి ట్రైన్ ఇవ్వడం కోసం మనం ఈ మెంటార్షిప్ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. మరి ఫీజు అనేటువంటిది కేవలం వెయ్యి రూపాయలు ఉంటుంది. వ్యాలిడిటీ ఆరు నెలలు ఉంటుంది. Aarush Eduzone యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఇక్కడ కనిపించేటువంటి కోర్స్ ఏదైతే ఉందో ఈ కోర్స్ని అయితే పర్చేస్ చేసి, ఖచ్చితంగా పర్చేస్ చేసిన తర్వాత ఈ నెంబర్కి వాట్సాప్ ద్వారా స్క్రీన్ షాట్ అయితే పెట్టవలసి ఉంటుంది. పెట్టిన తర్వాత మీకు క్లాసెస్ కూడా అడిషనల్గా యాడ్ అవుతాయి. A to Z content with thousand rupees for six months validity, the best program. మీరు ఖచ్చితంగా గ్రూప్ టూ ఆఫీసర్ అయ్యే విధంగా ఈ ప్రోగ్రామ్ అయితే డిజైన్ చేయడం జరిగింది. Hi, welcome to Aarush Eduzone. మరి APPSC group two mains అనేటువంటిది అభ్యర్థులు బాగా ప్రిపేర్ అవుతూ ఉన్నారు. బట్ ఆ తర్వాత వచ్చేటువంటి సిపిటి ఎగ్జామ్ అంటే మీరు వన్ is to two qualify అయిన తర్వాత మనకి సిపిటి ఎగ్జామ్ అనేటువంటిది కంపల్సరీ అని ఏపీపీఎస్సీ అనేటువంటిది నిర్ణయించడం జరిగింది ప్రతి ఉద్యోగానికి కూడా. ఒకప్పుడు మనకి కొన్ని ఉద్యోగాలకు సిపిటి ఉండేది, కొన్ని ఉద్యోగాలకు ఆఫీస్ ఆటోమేషన్ సర్టిఫికేట్ ఉంటే సరిపోయేది, ఇట్లా ఉండేది అనమాట. కానీ ఇప్పుడు అన్నిటికీ C P T exam compulsory. Office automation అనేటువంటిది అకౌంటెంట్ ఉద్యోగాలకి ఈవెన్ సిపిటి ఉన్నా సరే ఇది కావాల్సిందే. సో ఈ పక్కన పెడితే ఇప్పుడు నైంటీ నైన్ పర్సెంట్ అన్ని ఉద్యోగాలకు కూడా సిపిటి కావాలి. దీని గురించి చాలామంది అభ్యర్థులు ఈ మెయిన్స్ ప్రిపరేషన్ వదిలేసి దీని గురించి ఎక్కువ టెన్షన్ పడుతున్నారు. అలాగే దీని గురించి టెన్షన్ అనేటువంటిది పడాల్సిన అవసరం లేదు. అదేవిధంగా ఇది పెద్ద కష్టం కూడా కాదు, కేవలం క్వాలిఫై మార్క్సే. వందకి నలభై ఓసీలకి, ముప్పై ఐదు బీసీకి, ముప్పై ఎస్సీ ఎస్టీలకి వస్తే సరిపోతుంది. ఎక్స్ట్రా మార్కులు వచ్చినా అవేమి మెయిన్స్లో మీకు యాడ్ చేయరు. కాబట్టి దీన్ని పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. ముందు అయితే మీరు మెయిన్స్ అయితే కంప్లీట్ చేయండి. మెయిన్స్ కంప్లీట్ అయిన తర్వాత కోచింగ్ సెంటర్కి వెళ్ళి, కంప్యూటర్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళి నేర్చుకోవడం, బేసిక్స్ గురించి కొద్దిగా చదివితే సరిపోతుంది. కాబట్టి అసలు దీని గురించి మనకి సిలబస్ ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా క్రైటీరియా ఏంటి, క్వాలిఫై క్రైటీరియా ఏంటి, అదేవిధంగా మార్కులు ఏ విధంగా అలొకేట్ చేస్తారన్న విషయాలు ఇక్కడ ఒకసారి చూద్దాము. మీకు ఒక ధైర్యం అనేటువంటిది వస్తుందన్నమాట. ఇక్కడ చూస్తే యాజ్ పర్ ఏపీపీఎస్సీ కనుక చూసుకున్నట్లయితే మనకి అరవై నిమిషాల సమయం ఇస్తారండి, వన్ అవర్. వన్ అవర్లో మీకు వంద మార్కులకి ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. ఎస్సీకి ముప్పై వస్తే, బీసీకి ముప్పై ఐదు వస్తే, ఓసీలకి నలభైలు వస్తే, నలభై వస్తే క్వాలిఫై అవుతారు. ఇక్కడ కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ యొక్క సిలబస్ ఏముంది అంటే introduction of computers, computers introduction Charles Babbage దగ్గర నుంచి మనం మొదలు పెట్టుకొని ర్యామ్ అంటే ఏంటి, రోమ్ అంటే ఏంటి, ఇట్లాంటి మొత్తం మనకి ఏఎల్యూ అంటే ఏంటి, బేసిక్స్ ఆఫ్ కంప్యూటర్స్ అనమాట. ఈ థర్డ్ క్లాస్ ఫోర్త్ క్లాస్ పిల్లలు కూడా ప్రైవేట్ స్కూల్స్లో ఈ బుక్స్లో మనకి ఇవి చదివిస్తూ ఉంటారు, అంత ఈజీ ఇది. ఇక కంప్యూటర్ సాఫ్ట్వేర్ టైప్స్ ఎన్ని, ఆపరేటింగ్ టైప్స్ ఎన్ని, విండోస్ గురించి, లినక్స్ గురించి, అదేవిధంగా internet concepts, world wide web, W W W, వీటి గురించి మనం ఫస్ట్ పార్ట్ అయితే ఉంది. చాలా చాలా ఈజీ అండి ఇది. దీని మెటీరియల్ కూడా అవసరం లేదు. మీరు ఈ టాపిక్స్ని బేస్ చేసుకొని గూగుల్లో సెర్చ్ చేస్తే పర్ఫెక్ట్ మెటీరియల్ అనేది వచ్చేస్తుంది. ఇక పార్ట్ పార్ట్ టూ చూసుకుంటే ఆఫీస్ సూట్ కానీ, greeting started with ఆఫీస్ కానీ, అదేవిధంగా R L E operations in the office, అదేవిధంగా tools in the office applications, అదేవిధంగా వర్డ్ ప్రాసెసింగ్ ఎంఎస్ వర్డ్, అదేవిధంగా మనకి టైటిల్ బార్స్కి సంబంధించి స్ప్రెడ్ షీట్ ఎంఎస్ ఎక్సెల్, అదేవిధంగా మనకి పవర్ పాయింట్ ప్రజెంటేషన్కి సంబంధించి ఇవన్నీ కూడా సిలబస్ అనమాట. అంటే ఎంఎస్ వర్డ్, ఎంఎస్ ఆఫీస్ మీద ఒక పార్ట్ ఉంది, బేసిక్స్ ఆఫ్ కంప్యూటర్స్ ఒక పార్ట్ ఉంది. సో వీటి మీద మీకు ఏమొస్తుంది అంటే ఇరవై క్వశ్చన్స్ ఇరవై మార్కులకి టెస్ట్ కండక్ట్ చేస్తారు, ఆబ్జెక్టివ్ టైప్ టెస్ట్ అనమాట. అంటే టెస్ట్కి ఆ సిలబస్ ఉపయోగపడుతుంది అక్కడ ఇరవై మార్కులకే. బట్ మిగిలింది చూసుకున్నట్లయితే మీకు ఇంకొక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఏంటి అంటే మీరు ఒక డాక్యుమెంట్ వర్డ్లో ఒక డాక్యుమెంట్ తయారు చేస్తే ఇరవై ఐదు మార్కులకు వస్తాయి. అదేవిధంగా మీకు టైప్ స్పీడ్ టైప్ స్పీడ్ ఏ విధంగా ఉంది అంటే నా మీకు ఏంటంటే షార్ట్ షార్ట్ హ్యాండ్ ఇట్లా నేర్చుకోవాల్సిన అవసరం లేదు, నార్మల్ టైప్ స్పీడ్ అయినా సరే ఎన్నో కొన్ని మార్కులు అయితే మీకు వస్తాయి అక్కడ. ఇక దీంతో పాటుగా మీరు చూసుకున్నట్లయితే ఆర్గనైజింగ్ ఇన్సర్టింగ్ డిఫరెంట్ ఆబ్జెక్ట్స్ అంటే వర్డ్లో డిఫరెంట్ డిఫరెంట్ ఆబ్జెక్ట్స్ తీసుకొచ్చి పేస్ట్ చేయడం ఇట్లాంటిది ఏదైతే ఉందో దానికి పదిహేను మార్కులు వచ్చేస్తాయి. ఇక ఎక్సెల్ షీట్ తయారు చేయడం కొద్దిగా ఇది డిఫికల్ట్ ఉంటుంది. ఇందులో మర్జింగ్, స్పెల్ చెక్, ఏ విధంగా స్పెల్ చెక్ చేయాలి, ఇదంతా కూడా సంబంధించి మరొక ఇరవై మార్కులకు ఉంటుంది. అదేవిధంగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అనేటువంటిది దీనికి ఒక ఇరవై మార్కులు ఉంటుందన్నమాట. ఈ విధంగా మీకు ఈ సిలబస్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే ప్రాక్టికల్ నాలెడ్జ్కి ఏమో ఎనభై మార్కులు ఉంటుంది, మనకి ఆబ్జెక్టివ్ టైప్ ట్వంటీ మార్క్స్ ఉంటుంది. ఇక్కడ ఎనభై ట్వంటీ హండ్రెడ్ అయినప్పటికీ మీకు కావాల్సింది కేవలం ముప్పై కానీ ముప్పై ఐదు కానీ నలభై కానీ. సో ఇక్కడ ఇరవై మార్కుల్లో చక్కగా మంచిగా మనం బాగా చదివితే సింపుల్ టాపిక్స్ అవి మనకి ఇరవైలో ఒక పది తెచ్చుకున్నప్పటికీ కూడా ఒక ఎంఎస్ వర్డ్ డాక్యుమెంట్ తయారు చేయడం కానీ, ఎక్సెల్ షీట్ తయారు చేయడం కానీ, లేదా ఎక్సెల్లో ఒక ఆబ్జెక్టివ్స్ని ఇన్సర్ట్ చేయడం కానీ, ఇవన్నీ చాలా ఈజీ టాస్క్స్ అనమాట. ఇవి మనం కొద్దిగా ప్రాక్టీస్ చేస్తే ఒక ఎగ్జామ్ అయిపోయాక మెయిన్స్లోకి మనం వెళ్ళాక ఒక ఒక పది రోజులు ప్రాక్టీస్ చేస్తే పెద్ద విషయమే కాదు. ఎందుకంటే ప్రస్తుతం అందరి చేతిలోనూ ఫాస్ట్ మనకి ఆండ్రాయిడ్ మొబైల్స్, యాపిల్ ఫోన్స్ ఇవన్నీ ఉన్నాయి. సో ఇప్పుడు ఇదివరకులా కంప్యూటర్ అంటే భయపడేటువంటి పరిస్థితి అయితే లేదు. కాబట్టి ఈ ఎగ్జామ్ అనేటువంటిది ఖచ్చితంగా చాలా ఈజీ ఉంటుంది. దాన్ని ధైర్యం చెప్పడం కోసం ఈ వీడియో అయితే చేశాను. దీన్ని అసలు పట్టించుకోకండి. ముందు సైన్స్ అండ్ టెక్నాలజీ ఎకానమీని ఫోకస్ చేయండి, కరెంట్ అప్డేట్స్ చదువుకోండి. దాని తర్వాత మనం దీని గురించి ఆలోచిద్దాం. దీనికి సంబంధించిన క్లాసులు కూడా మనం త్వరలో పెడతాం అవసరమైతే. సో ఇది సిలబస్, చాలా ఈజీ టాస్క్ ఇది. అసలు విషయాన్ని వదిలేసి ఏదెప్పుడో రాబోయేదాన్ని పట్టుకొని అనవసరంగా టైం అయితే వేస్ట్ చేసుకోవద్దనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేయడం జరిగింది. Thank you.